పద్మశాలి సమాజంలో సామాజిక చైతన్యానికి, ఐక్యత సాధన కొరకు పద్మశాలిలను ఒక్కతాటిపై తెచ్చే కృషిలో భాగంగా పద్మశాలి పెద్దల కృషి మూలంగా పంతొమ్మిది వందల ఇరవై ఒకటవ సంవత్సరంలో అఖిల భారత స్థాయిలో పద్మశాలి సంఘంగా ఏర్పాటు జరిగింది. మొట్టమొదటి మహాసభను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కడప జిల్లా పుల్లంపేటలో శ్రీమాన్ అకురాతి రంగనాయక స్వామి అధ్యక్షతన ప్రథమ మహాసభను నిర్వహించడం జరిగింది. పంతొమ్మిది వందల ఇరవై మూడవ సంవత్సరంలో రెండవ మహాసభను మంగళగిరిలో తాడిపర్తి శ్రీరాములు అధ్యక్షతన, పంతొమ్మిది వందల ఇరవై నాలుగవ సంవత్సరంలో కాంచీపురంలో మూడవ మహాసభను, పంతొమ్మిది వందల ఇరవై ఐదులో పెడనలో నాలుగవ మహాసభను, పంతొమ్మిది వందల ఇరవై ఏడులో సింహపురంలో ఐదవ మహాసభను, పంతొమ్మిది వందల ముప్పై రెండవ సంవత్సరంలో హైదరాబాద్లో ఆరవ మహాసభను, పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో అహోబిలంలో ఏడవ మహాసభను, పంతొమ్మిది వందల నలభై ఒకటిలో సోలాపూర్లో ఎనిమిదవ మహాసభను, పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో సిందేవాయిలో తొమ్మిదవ మహాసభను, పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో అహ్మదాబాద్లో పదవ మహాసభను, పంతొమ్మిది వందల ఎనభైలో బెంగళూరులో పదకొండవ మహాసభను, పంతొమ్మిది వందల ఎనభై ఏడులో రెండవసారి పన్నెండవ మహాసభను హైదరాబాద్లో నిర్వహించడం జరిగింది. అలాగే పంతొమ్మిది వందల తొంభై ఐదులో సోలాపూర్లో పదమూడవ మహాసభను, రెండు వేల ఒకటవ సంవత్సరంలో హైదరాబాద్లో మూడోసారి పద్నాలుగవ మహాసభను, రెండు వేల ఎనిమిదిలో నాలుగవసారి పదిహేనవ మహాసభ హైదరాబాద్ కేంద్రంగా జరిగింది. ఇక మొన్నటికి మొన్న పదహారవ మహాసభ మార్చి తొమ్మిదిన నాంపల్లిలోని ఎగ్జిబిషన్ గ్రౌండ్లో అఖిల భారత పద్మశాలి మహాసభ ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డితో పాటు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, పద్మశాలి సంఘ పెద్దలు హాజరయ్యారు. వేలాదిగా తరలివచ్చిన పద్మశాలి కులస్తులతో నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్ కిక్కిరిసిపోయింది. మన కోసం మన TV, Nethanna T V, Swaraj news సౌజన్యంతో మీ వార్తలు మీ నేతన్న టీవీలో. Nine double four one six two three zero seven eight నెంబర్కి వాట్సాప్ చేయండి. న్యూ ఫేమస్ ఫుట్వేర్ మా వద్ద ప్రముఖ కంపెనీల చెప్పులు, స్కూల్ షూస్ సరసమైన ధరలకు లభించును. Bus stand, Kamalapur.